ఇప్పుడు అందిన వార్త, అడ్డంగా దొరికేసిన వైసిపి I-PAC టీం ఆడేసుకుంటున్న నెటిజన్లు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. I-PAC నటన ఎవర్రా మీరంతా అంటూ సోషల్ మీడియాలో ప్రస్తుతం నెటిజన్లు అయితే ఆడుకుంటున్నారు. ఒకప్పుడు మీడియా ఛానళ్ళలో అయితే కనుక ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండేవారు. నాకు కొత్తగా ఓటు హక్కు వచ్చింది, జగన్ మామకే ఈసారి నాకు ఓటు అంటూ ఈ వీడియో అయితే చాలా వైరల్ అయింది. తెర చూస్తే నిన్నటి రోజున I-PAC టీమ్ సభ్యురాలి కింద అయితే జగన్ సీఎం జగన్ పక్కనే ఈవిడైతే నుంచున్నారు. ఇక అలాగే మిగిలిన వారికి సంబంధించి డీటెయిల్స్ కూడా వచ్చి ఒకసారి చూద్దాము. వైసీపీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజలను నమ్మి రాష్ట్రాన్ని దృష్టిలో ఉంచుకొని చేయాల్సిన రాజకీయాలను I-PAC సర్వేల ఆధారంగా నడపడం చూస్తే వైసీపీ ఒక రాజకీయ పార్టీనా లేక కార్పొరేట్ సంస్థ అనే అనుమానాలు కలగవు మానవని చెప్తున్నారు. కనికట్టు మాయాజాలంతో ప్రజలను మభ్యపెట్టే మంత్రగాళ్ల మాదిరి తయారయ్యారు వైసీపీ నాయకులు అంటున్నారు. సినిమాలో స్క్రిప్ట్ రాసుకుని షూటింగ్ మొదలుపెట్టిన మాదిరిగానే కొంతమంది I-PAC సిబ్బందిని ఏర్పాటు చేసి వారి చేత జగన్ గురించి హీరో తరహా ఎలివేషన్ ఇప్పించి ప్రజల దృష్టిని వైసీపీ వైపుకు మరల్చడమే ఈ I-PAC కర్తవ్యం. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలో వైసీపీకి సేవలందించిన I-PAC సంస్థ ఇప్పుడు పీకేకి తప్పించి అతని టీంతో పని చేయించుకుంటోంది. గతంలో కూడా వైసీపీ తరపున జగన్కు మద్దతుగా ఈ I-PAC సంస్థ అనేక కనికట్టు విద్యలు అయితే ప్రదర్శించింది అని చెప్తున్నారు. ప్రత్యేక హోదా విషయంలో విద్యార్థులను ప్రభావితం చేయడానికి ఒక కళాశాలలో మీటింగ్ పెట్టిన వైసీపీని అక్కడి విద్యార్థులు లేచి జగన్కు కేజీఎఫ్ మాదిరి ఎలివేషన్ ఇచ్చింది. దీంతో అక్కడ ఉన్నవారే కాకుండా టీవీలు వీక్షిస్తున్నవారు కూడా జగన్ గొప్పతనం గురించి మనం అర్థం చేసుకోలేకపోతున్నామా అనే లెవెల్లో ఆస్కార్ నటన ప్రదర్శించింది సదరు విద్యార్థిని. తీరా ఎన్నికల తంతు పూర్తయ్యాక తర్వాత చూస్తే అదంతా I-PAC స్క్రిప్ట్లో భాగమని తేలిపోయింది. ఇలాంటి స్క్రిప్టెడ్ దృశ్యాలు మరెన్నో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ గెలిపించడానికి I-PAC టీం సిద్ధం చేసింది. అనుకున్నట్టే ప్రజలను కూడా మభ్యపెట్టింది అంటున్నారు. అయితే గత అనుభవాల దృష్ట్యా ఇప్పుడు I-PAC చేస్తున్న ప్రతి అంశాన్ని ముందుగానే పసిగడుతున్నాయి ప్రతిపక్ష పార్టీల సోషల్ విభాగం, మీడియా విభాగం. ఇందులో భాగంగానే రోజు ఈరోజు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వైసీపీ గెలుపు కోసం పనిచేసిన I-PAC టీం సిబ్బందిని అభినందించడానికి వారి కార్యాలయానికి వెళ్లారు. పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ వారితో సెల్ఫీలు తీసుకున్నారు. ఆ సెల్ఫీ ఫోటో కూడా చాలా మంది అయితే ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ సెల్ఫీ ఫోటో అయితే కనుక ది ఈ సెల్ఫీ ఫోటోతోనే చాలామంది ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ఆడుకుంటున్నారు. ఏంటి అని చూస్తే అందులో ఒక సెల్ఫీ వైసీపీ I-PAC టీంను మాయని బయటపెట్టింది అంటున్నారు. వైసీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రి ఆదిమూలపు సురేష్ నియోజకవర్గంలో ఒక మీడియా ఛానల్ అడిగిన ప్రశ్నలకు తడపడకుండా అన్నింటికీ జగన్ అనే కారణం అంటూ భజన చేసింది ఒక యువతి. జగన్ పాలన చాలా బాగుంది, నాకు ఫస్ట్ టైం ఓటు హక్కు వచ్చింది, దాన్ని జగన్ మామ గెలుపు కోసమే వాడుకుంటాను, ఈ కట్టె కాలే వరకు నా ఓటు జగన్కే, పవన్ లాంటి హీరోలు వస్తుంటారు పోతుంటారు, జగన్ లోకల్ అంటూ సినిమా స్టైల్లో పది రూపాయకి పది రూపాయలు యాక్టింగ్ చేసి సోషల్ మీడియా దృష్టిలో పడిందని చెప్తున్నారు. అయితే ఇప్పుడు పోలింగ్ జరిగిన మూడు రోజుల తర్వాత అదే యువతి జగన్తో సెల్ఫీ దిగుతూ I-PAC టీంలో దర్శనమిచ్చింది. దీంతో ఇది కూడా I-PAC టీం సృష్టేనా, ఎవర్రా మీరంతా అంటూ నోరెళ్లబెడుతున్నారు నెటిజన్లు.
I-PAC నటనకు శతకోటి నమస్కారాలు తల్లి అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది ఈ అమ్మాయి వీడియో అయితే. ఇక అలాగే మిగిలిన వారిని చూసినట్టయితే అప్పట్లో పెట్రోల్ బంక్ దగ్గర ఒక యువకుడు కూడా she she అంటూ చాలా వైరల్ చేశాడు. జగన్ గురించి అయితే కనుక సీఎం జగన్ గురించి చాలా గొప్పగా చెప్తూ తను కూడా ఇప్పుడు ఆ టీంలో అయితే ఉన్నాడు. సెల్ఫీలో I-PAC సోషల్ మీడియాకి సంబంధించి I-PAC టీంలో అయితే కనుక తను కూడా వెనకాల సభ్యుడిగా అయితే నిలబడ్డాడు. ఈ వీడియో కూడా చాలా వైరల్ అయింది. ఇక అలాగే చూస్తే గ్లోబల్ సమ్మిట్ ఇన్వెస్టర్ల కింద అయితే కనుక మంచి సూట్స్ అలాగే టై అన్ని ట్యాగ్లు అన్నీ వేసుకొని గ్లోబల్ సమ్మిట్కి అయితే కనుక ఇన్వెస్టర్ల కింద అయితే వచ్చారు. వీళ్ళు కూడా చూస్తే I-PAC టీంలో వాళ్ళే అని చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, యువతి చివరి నుంచున్న యువతి, అలాగే ఇక్కడ మధ్యలో ఉన్న ఆవిడ, అలాగే ఈ చివరి నుంచున్న ఈ మూడో ఆవిడ, వీళ్ళు గ్లోబల్ సమ్మిట్ ఇన్వెస్టర్లు కాదా I-PAC టీం వాళ్ళ అంటే ఇప్పుడు నెటిజన్లు అయితే ఆశ్చర్యపోతున్నారు.